Panduranga మహత్యంలో దుర్వాసనాలకు లోనైన వ్యక్తిని Panduranga డు ఆ అలవాటు నుంచి తప్పించిన విషయం తెలిసిందే. అలాగే మద్యం అలవాటుకు బానిసలైన వారిని ఆ అలవాటు నుంచి విముక్తి కల్పించే దైవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నారు. ఆయనే ఉంతకల్లు Panduranga Swamy. అనంతపురం జిల్లా రాయదుర్గానికి సమీపంలోని బొమ్మనహాల్ అనే ప్రదేశానికి దగ్గరలోనే ఉంతకల్లు Sri Panduranga దేవాలయం ఉంది. ఈ ఊరిలోని వారంతా Panduranga డి భక్తులే. శతాబ్దాల క్రితం ఈ ఊరికి చెందినవారు మహారాష్ట్రలోని అత్యంత ప్రముఖమైన పుణ్యక్షేత్రాలలో పుండరీపురం వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన తరువాత ఈ గ్రామంలో Panduranga దేవాలయాన్ని స్థాపించారు. మద్యానికి బానిసైన వారు ఈ దేవాలయం ఆవరణలో Panduranga మాల ధరిస్తే మళ్లీ జన్మలో మద్యం జోలికి వెళ్లరన్న నమ్మకం భక్తుల్లో ఉంది. ఈ నమ్మకాన్ని రుజువు చేసే తార్కాణాలు కూడా ఉన్నాయి. అయితే Panduranga మాల ఎప్పుడు పడితే అప్పుడు ధరించడానికి వీలు లేదు. ప్రతి నెలలో 2 రోజులు మాత్రమే మాలాధారణకు అనువైనవి. అవి శుక్ల ఏకాదశి, కృష్ణ ఏకాదశి రోజులు. ఆ 2 రోజుల్లో Panduranga మాల ధరించడానికి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఉంతకల్లు గ్రామానికి వస్తుంటారు. అనంతపురం జిల్లా రాయదుర్గానికి దగ్గరలో బొమ్మనహాల్ అనే చోటికి సమీపంలో ఉంతకల్లులో Sri Panduranga దేవాలయం ఉంది. ఇక్కడ వారంతా Panduranga ని భక్తులే. పూర్వం వీరు పుండరీపురం వెళ్లి రంగని దర్శనం చేసుకుని వారిప్పుడు సొంతంగా రంగడికి గుడి కట్టుకున్నారు. మద్యానికి బానిసలైన వాళ్లు ఈ ఆలయానికి వచ్చి పాండురంగమాల ధరిస్తే మళ్లీ జన్మలో దాని జోలికి పోరు. మాలాధారణ నిర్వహణ నెలలో 2 రోజులు మాత్రమే శుక్ల ఏకాదశి, కృష్ణ ఏకాదశి రోజుల్లోనే జరుగుతుంది. మన రాష్ట్రంలో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వాళ్లు కూడా ఆ 2 రోజుల్లో వేలాదిగా వస్తారు. పాండురంగమాల ధరించాలని అనుకున్న వారు 100 రూపాయల టోకెన్ తీసుకుని ఆలయానికి వెళ్ళాలి. Panduranga మాలలను ముందు రోజు అర్ధరాత్రి నుంచి ఆలయంలో స్వామివారి సన్నిధిలో ఉంచి పూజలు, భజనలు నిర్వహిస్తారు. మాలాధారణ చేయాలని అనుకున్న వారు తెల్లవారుజామునే స్నానాధికాలు ముగించుకుని దేవాలయానికి వచ్చి తమకు ఇచ్చిన టోకెన్ నెంబర్ ప్రకారం వరుసలో నిలబడాలి. ఆలయ ప్రధాన అర్చకుడు వీరందరికీ పూజ చేసిన Panduranga మాలను మెడలో వేస్తారు. ఆ 2 రోజుల్లో మాల ధరించడానికి గ్రామానికి వచ్చే భక్తులందరికీ గ్రామస్తులు ఉచిత భోజనం, వసతి సౌకర్యాలు కల్పిస్తారు. టోకెన్ కోసం 100 రూపాయలు మినహా మరే ఇతర అవసరానికి ఇక్కడ డబ్బులు తీసుకోరు. మాలాధారణ చేసిన వారు వరుసగా 3 ఏకాదశి రోజుల్లో ఉంతకల్లు గ్రామానికి వచ్చి నిద్ర చేయాలి. 3 ఏకాదశులు పూర్తయిన తర్వాత మాల తీసేయాలి. ఇలా ఉంతకల్లులో Panduranga మాలాధారణ చేసిన వారు మళ్లీ మద్యం ముట్టుకున్న దాఖలాలు లేవని చెబుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.